ఓం నమో శనీశ్వరాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం శని వల్ల కలిగే కష్టాలన్నింటినీ తొలగించే శ్రీ Shaneeshwara dhyana mantras, వాటి యొక్క అర్థాలను మరియు వీటిని పఠించడం ద్వారా కలిగే ప్రయోజనాలను తెలుసుకుందాం. ముందుగా మంత్రాన్ని చూద్దాం. చాపాసనో గృధ్రధరస్తు నీలః ప్రత్యజ్ముఖః కాశ్యప గోత్రజాతః శశూల చాపేషు గదాధరో వ్యాత్ సౌరాష్ట్రదేశ ప్రభవశ్చ సౌరిః. మరొక్కసారి విందాం. చాపాసనో గృధ్రధరస్తు నీలః ప్రత్యజ్ముఖః కాశ్యప గోత్రజాతః శశూల చాపేషు గదాధరో వ్యాత్ సౌరాష్ట్రదేశ ప్రభవశ్చ సౌరిః. అనగా ధనుస్సును ఆసనంగా కలిగినవాడు, గద్దను వాహనంగా కలవాడు, నీలివర్ణంలో ప్రకాశించేవాడు, పడమరముఖంగా ఉన్నవాడు, కాశ్యప గోత్రంలో జన్మించినవాడు, శూలం, ధనుస్సు, బాణాలు, గదలను ధరించినవాడు, సౌరాష్ట్ర దేశంలో పుట్టిన శని మహాదేవుడు మనలను ఎల్లప్పుడూ రక్షించుగాక. నీలాంబరో నీలవపుః కిరీటీ గృధ్రాసనస్థో వికృతాననశ్చ కేయూరహారాది విభూషితాంగః సదాస్తు మే మందగతిః ప్రసన్నః. మరొక్కసారి విందాం. నీలాంబరో నీలవపుః కిరీటీ గృధ్రాసనస్థో వికృతాననశ్చ కేయూరహారాది విభూషితాంగః సదాస్తు మే మందగతిః ప్రసన్నః. అనగా నీలిరంగు వస్త్రాలను ధరించినవాడు, నీలిరంగు శరీర వర్ణం కలవాడు, కిరీటం ధరించినవాడు, గద్ద ఆసనంపై కూర్చున్నవాడు, భయంకరమైన ముఖం కలవాడు, భుజకీర్తులు, హారాలు మొదలైన ఆభరణాలతో అలంకరింపబడినవాడు, ఎల్లప్పుడూ నెమ్మదిగా కదిలే ఆ శనిదేవుడు మాపై ఎల్లప్పుడూ ప్రసన్నంగా దయతో ఉండుగాక. ఇప్పుడు ఈ మంత్రాలను పఠించడం ద్వారా కలిగే ప్రయోజనాలను తెలుసుకుందాం. ఈ ధ్యాన మంత్రాలను శ్రద్ధాభక్తులతో పఠించడం ద్వారా కష్టాలన్నీ ఒక్కసారి తొలగిపోవును, సకల శని దోషాలు దారిద్ర్యాలు నిర్మూలించబడును, పనులన్నీ త్వరితగతిన పూర్తి అగును. ఓం నమో శనీశ్వరాయ నమః.